ప్రతి ఎన్నికలు కొత్తగా జరుగుతున్నట్లుగా భావించి బాధ్యతగా అప్రమత్తంగా హ్యాండ్బుక్లో ఎన్నికల కమిషన్ సూచించిన నిబంధనల మేరకు ఎప్పటికప్పుడు వచ్చే మార్గదర్శకాల మేరకు రానున్న సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు అప్రమత్తంగా నిర్వహించాలని సెక్టోరల్ అధికారులు, పోలీసు సెక్టోరల్ అధికారులను ఉద్దేశించి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు స్థానిక ఎస్వీ యూనివర్సిటీలోని శ్రీనివాస ఆడిటోరియంలో సెక్టోరల్ అధికారులు, పోలీసు సెక్టోరల్ అధికారులకు సంయుక్తంగా వారి విధులపై, బాధ్యతలపై జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి అలాగే ఎస్పీతో కలిసి స్వయంగా శిక్షణనిచ్చి ఈవీఎంల వాడకంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వివరిస్తూ మన భారతదేశంలో అత్యంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందని, పార్లమెంట్ మరియు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఒకేసారి ఎన్నికలు జరగనున్నాయని, మన Tirupati జిల్లాలో మొదటిసారి సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నాయని, సెక్టోరల్ అధికారులు, పోలీసు సెక్టోరల్ అధికారులు వారి పరిధిలోని ఐదు నుండి పది పోలింగ్ కేంద్రాలపై పూర్తి అవగాహన కలిగి ఎన్నికల నిర్వహణ సజావుగా జరిగేలా అన్ని చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. సెక్టోరల్ అధికారులు వారి పరిధిలోని పోలింగ్ కేంద్రాల్లో ప్రశాంతంగా సజావుగా ఎన్నికలు జరిగేలా చూడాలని తెలిపారు. పోలింగ్ కేంద్రాల పరిశీలన మొదలుకొని పోలింగ్ ప్రక్రియ ముగిసి ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచే వరకు సెక్టోరల్ అధికారులు కీలక బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. నిర్లక్ష్యానికి తావు లేకుండా నిర్దేశించిన విధులను సమర్థవంతంగా నిర్వర్తించి ఎన్నికల ప్రక్రియను విజయవంతం చేయాలని పేర్కొన్నారు. ఒక్కొక్క సెక్టోరల్ అధికారి తమకు అప్పగించిన పోలింగ్ కేంద్రాల పరిధిలో విధులను ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం తూచా తప్పకుండా నిర్వర్తించాల్సి ఉంటుందన్నారు. సెక్టోరల్ అధికారులు ఎన్నికల కమిషన్ హ్యాండ్బుక్ క్షుణ్ణంగా చదివి పూర్తి అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. నిర్దేశించిన విధుల మేరకు ఎప్పటికప్పుడు రిటర్నింగ్ అధికారికి, జిల్లా యంత్రాంగానికి తప్పనిసరిగా అప్డేట్ చేయాలన్నారు. అర్హులైన ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రీపోల్కు తావు లేకుండా పక్కాగా పనితీరు ఉండాలని సూచించారు. స్వీప్ కార్యక్రమాలు విస్తృతంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే Tirupati ఎస్పీ మలికా గార్గ్ మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలు, పరిరక్షణ, గతంలో ఎన్నికల నిబంధనల అతిక్రమణ జరిగిన పోలింగ్ కేంద్రాలు, క్రిమినల్ యాక్టివిటీ ఉన్న ప్రాంతాల్లో నిఘా, బైండోవర్, ఒక వర్గానికి చెందిన ప్రజలను ఓటు వేయనివ్వకుండా ఆపే అవకాశం ఉన్నందున ఆ ప్రాంతాల్లో అవగాహన కల్పించి ప్రజల్లో భరోసా కల్పించి ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. లా అండ్ ఆర్డర్ పక్కాగా ఉండేలా చూడాలని తెలిపారు. జేసీ శుభం బన్సల్ మరియు రిటర్నింగ్ అధికారి వెంకటగిరి, Tirupati ఈఆర్ఓ అదితి సింగ్ మాట్లాడుతూ సెక్టోరల్ అధికారులు వారి పరిధిలోని పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు సజావుగా జరిగేలా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి ట్రైనింగ్స్ కండక్ట్ చేసుకోవాలి, ఏమేమి ఫార్మాట్స్ ఫిల్అప్ చేయాలి, ఎలాగ వీళ్ళు అందుబాటులో ఉండాలి, అలాగే స్వీప్ యాక్టివిటీస్ ఎలా చేయాలి, వల్నరబిలిటీ మ్యాపింగ్లో అలాగే క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలకి ఎలాగా ఓటర్ అవేర్నెస్ కల్పించాలి అనే దాని గురించి విస్తృతంగా ట్రైనింగ్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఇది స్టార్టింగ్ పాయింట్ అని అనుకుంటున్నాం మనము ఎలక్షన్ ప్రిపేర్నెస్కి. ఇప్పుడు సెక్టరల్ ఆఫీసర్స్ అయితే ఉన్నారో police officers and revenue officers, వీళ్ళు ఇంకా విస్తృతంగా వాళ్ళ వాళ్ళ సెక్టర్లో తిరిగి సో ప్రతి పోలింగ్ స్టేషన్ కింద వెరిఫై చేసి అక్కడ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీ ఉన్నాయా లేదా అని చూస్తారు. అలాగే అక్కడ ఏదో వల్నరబిలిటీ మ్యాపింగ్ చేస్తారు. అలాగే అక్కడ కావాల్సిన ట్రైనింగ్స్ పోలింగ్ బూత్కి, ఆఫీసర్స్కి, అలాగే బిఎల్ఓస్కి ట్రైనింగ్ ఇచ్చి సో వచ్చే ఎలక్షన్స్కి టెక్నికల్గా, ప్రొసీజరల్గా, అలాగే అడ్మినిస్ట్రేటివ్గా అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉండడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
సో that వాళ్ళకి క్లారిటీ ఉంటుంది, వాళ్ళు ఏమేం డ్యూటీస్ చేయాలి. సో చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది, వాళ్ళు డిఫరెంట్ బాధ్యతలు ఏమేమి ఉంటాయి బీట్ అది. సో అవి వాళ్ళు త్వరగా ఫినిష్ కూడా చేస్తారు. మనం ఎలక్షన్ కోసం చాలా ప్రిపరేషన్స్ చేస్తున్నాము. పోలీస్ తరఫు నుంచి కూడా చాలా యాక్షన్స్ తీసుకుంటున్నాము. ఇప్పుడు మనం ఒక కొత్త యాక్టివిటీ కూడా స్టార్ట్ చేసాము, ఎల్లి all people who are eligible for opening rowdy sheet, అది కూడా మనం ఇప్పుడు నమోదు చేసాము. So any persons who are having large number of criminal cases, bodily offences repeat ఉంటే, ఆర్ ఎనీ మర్డర్ కేసు ఉంటే, త్రీ not sevens ఉంటే, ఇలాంటి ఆల్ ఫెలోస్కి రౌడీ షీట్ ఇప్పుడు ఈ వీక్లో ఓపెన్ చేయడం జరుగుతుంది.